హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరో సుహాస్ నటిస్తున్న 'మండాడి' సినిమా షూటింగ్ సెట్లో పడవ బోల్తా పడి కోటి రూపాయల విలువైన కెమెరాలు ధ్వంసమయ్యాయి. రామనాథపురం జిల్లా తొండి తీరంలో జరిగిన ఈ ప్రమాదంలో ప్రాణాపాయం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన వివరాలను పరిశీలిద్దాం. సాధారణంగా సినిమా షూటింగ్ జరిగేటప్పుడు సెట్లో అనుకోని ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. అది అగ్నిప్రమాదం కావచ్చు లేదా యాక్సిడెంట్ లేదా మరేదైనా. ఇలా ఏదో ఒక నష్టం జరుగుతుంది అనడంలో సందేహం లేదు. అందుకే చిత్ర బృందం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అప్పుడప్పుడు జరిగే ఈ ప్రమాదాలు అందరినీ భయాందోళనకు గురిచేస్తూ ఉంటాయి. సరిగ్గా ఇప్పుడు ఇలాంటి ఒక ఘటన అభిమానులను కలవరపాటుకు గురిచేసింది. అసలు విషయంలోకి వెళ్తే, సుహాస్ హీరోగా నటిస్తున్న ఒక సినిమా షూటింగ్ ప్రస్తుతం శరగంగా జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్ సెట్లోనే పడవ బోల్తా కొట్టడంతో భారీగా నష్టం ఏర్పడినట్లు సమాచారం. తమిళ్, తమిళ్ భాషలలో తెరకెక్కుతున్న బైలింగ్వల్ చిత్రం మండాడి. సముద్ర ప్రాంతాలలో ఈ సినిమా కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తూ ఉండగా సాంకేతిక నిపుణులు ప్రయాణిస్తున్న పడవ బోల్తా పడింది. ఈ క్రమంలోనే కోటి రూపాయలు విలువచేసే కెమెరాలు, ఇద్దరు వ్యక్తులు నీటిలో మునిగిపోయారు. ఇకపోతే నీటిలో మునిగిన యూనిట్ సభ్యులను రక్షించడంతో ప్రాణనష్టం తప్పింది. కానీ కోటి రూపాయల విలువ చేసే సినిమా సామాగ్రి మాత్రం పూర్తిగా తడిసి పాడైపోయింది. ఇక్కడ ప్రాణ నష్టం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదం రామనాథపురం జిల్లా తొండి సముద్ర తీరంలో చోటు చేసుకుంది. ఏది ఏమైనా అనుకోకుండా జరిగే ఈ ప్రమాదాలు చిత్ర బృందానికి భారీ నష్టాన్ని మిగులుస్తాయని చెప్పడంలో సందేహం లేదు. మండాడి సినిమా విషయానికి వస్తే, ప్రముఖ తమిళ నటుడు సూరి హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో తెలుగు హీరో సుహాస్ విలన్గా నటిస్తున్నారు. ఇదే చిత్రాన్ని తెలుగులో కూడా విడుదల చేయబోతున్నారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే, తమిళ్లో హీరోగా చేస్తున్న సూరి ఇదే సినిమాలో తెలుగులో విలన్గా చేస్తున్నారు. అటు సుహాస్ హీరోగా కనిపించనున్నారు. ముఖ్యంగా ప్రముఖ దర్శకుడు వెట్రిమారన్ ఈ సినిమాను చాలా అద్భుతంగా అనూహ్య మలుపులతో నిర్మిస్తుండడంతో అంచనాలు బాగా పెరిగిపోయాయి. మరి సూరి, సుహాస్ ఇటు హీరోగా, అటు విలన్ పాత్రలతో ప్రేక్షకులను ఏ విధంగా మెప్పిస్తారో చూడాలి. ఇద్దరి ఆస్తుల విలువ ఎన్ని కోట్లో తెలుసా? సుహాస్ కెరియర్ విషయానికి వస్తే, మొదట షార్ట్ ఫిలిమ్స్లో నటించి కెరియర్ మొదలుపెట్టిన ఈయన 2018లో విడుదలైన పడిపడి లేచే మనసు సినిమా ద్వారా సినీ రంగానికి పరిచయమయ్యారు. ఆ తర్వాత కలర్ ఫోటో సినిమా ద్వారా హీరోగా ఇండస్ట్రీకి పరిచయమైన ఈయన అప్పటినుంచి వరుసపెట్టి సినిమాలు చేస్తున్న విషయానికి తెలిసిందే. అంతేకాదు, ఈ కలర్ ఫోటో చిత్రానికి ఉత్తమ చిత్రంగా జాతీయ అవార్డు కూడా లభించింది. ప్రస్తుతం కేబుల్ రెడ్డి, ఆనందరావు అడ్వెంచర్స్ వంటి చిత్రాలను లైన్లో పెట్టారు. సూరి, సుహాస్ సినిమా షూటింగులో ప్రమాదం. 40 నుండి 5, 2025 మొత్తానికి మండాడి సినిమా షూటింగ్లో జరిగిన ఈ ప్రమాదం భారీ నష్టాన్ని కలిగించినా ప్రాణనష్టం తప్పడం ఊరటనిచ్చింది. వెట్రిమారన్ దర్శకత్వంలో సూరి, సుహాస్ ప్రధాన పాత్రలలో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి.